అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? వీడియో చూసిన వాళ్ళందరూ ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్లో వీడియోస్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా స్టార్టింగ్ స్టార్టింగే సబ్స్క్రైబ్ చేసేయండి, లైక్ చేయండి అని మొదలు పెట్టాను అనుకుంటున్నారా? ఏంటంటే మన ఛానల్ గ్రోత్ అవ్వాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్స్ చేస్తే ఇంకొక పది మందికి మన వీడియోస్ అనేది రికమెండ్ చేసేది యూట్యూబ్, అందుకోసం అనేసి. సో నన్ను సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. అబ్బా, మీ ప్రేమ, మీ ఆప్యాయత నిజంగా నాకు పర్సనల్గా ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా యూట్యూబ్ అలా ఓపెన్ చేసి కామెంట్ చదువుతూ ఉంటే నాకు కడుపు నిండిపోతుంది, ఎంత సంతోషంగా అనిపిస్తుందో. ఒక సిస్టర్ అయితే కామెంట్ చేశారు, ఈసారి హెచ్వైడి రా చెల్లి మా ఇంటికి, సో నన్ను ఒక మీ అక్కలాగా అనుకో, ఒక టూ డేస్ రెస్ట్ తీసుకుందు అనేసి. నాకు భలే హ్యాపీ అనిపించింది. నిజంగా నాకు దేవుడు మంచి మంచి అక్కల్ని, అన్నయ్యల్ని, తమ్ముళ్ళని, చెల్లెల్ని ఇస్తున్నారు. నిజంగా ఒక బ్రదర్ కూడా, సో వాళ్ళ ఐడీలు నేను అంత పర్టికులర్గా నేను అబ్జర్వ్ చేయలేదు. సో ఒకరిద్దరు అంటే ఏదో అనుకోవచ్చు, చాలా పాజిటివ్ రెస్పాన్స్ అనమాట. నిజంగా చాలా హ్యాపీ. పర్సనల్గా ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా మీరు పెట్టే కామెంట్స్ వల్ల అవన్నీ నేను మర్చిపోగలిగి, అబ్బా నాకంటూ నా యూట్యూబ్ ఫ్యామిలీ ఉంది, వాళ్ళు నన్ను బాధపడితే ఏంటి, నన్ను ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉన్నారు అనేసి ఒక ధైర్యం వస్తుంది. నిజంగా చాలా చాలా thank you so much ప్రతి ఒక్కరికి కూడా. సో మొత్తానికైతే వ్లాగ్స్ అయితే షేర్ చేసుకోండి సిస్టర్, మీకు చాలా యూజ్ అయ్యిద్ది, ప్రతిరోజు వీడియో పెట్టండి అనేసి మన అక్కలు అన్నయ్యలు అందరూ అడుగుతున్నారు. సో అందుకోసం అనేసి వ్లాగ్స్ కూడా షేర్ చేసుకుంటే నాకు కూడా యూజ్ అయ్యిద్ది కదా, అందుకోసం అనేసి నేను కూడా వీడియో అయితే పెడుతున్నాను. ఓ మన ఛానల్లో అయితే యూస్ఫుల్ అయిన వీడియోసే ఉంటాయని చెప్పట్లేదు, నేను చేసే డైలీ వ్లాగ్స్, క్లీనింగ్, వాషింగ్ ఇవే నేను పెడతాను. అప్పుడప్పుడు కంటెంట్ ఉన్న వీడియోస్ కూడా చేయడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే కంటెంట్ ఉన్న వీడియోస్ చేయడానికి నేనేం అంటే అంతగా వీడియోస్ మీద ఫోకస్ చేసే అంతనైతే లేను. ఎందుకంటే ఇటు పిల్లల, ఇటు యూట్యూబా, ఇటు నా స్టడీసా, చాలా ప్రాబ్లం ఫేస్ చేయాలి. ఎందుకంటే పిల్లల్ని చూసుకుంటూ చేయాలంటే చాలా కష్టం, స్టడీస్ కూడా. అందుకోసమని మీరు కొంచెం నన్ను అర్థం చేసుకొని సో వీడియోస్ అయితే చూడండి. నేను అంత పిచ్చి పిచ్చి వీడియోస్ అయితే ఏం పెట్టను, మన ఇంట్లో ఫ్యామిలీ చూసే వీడియోస్ అయితే పెడతాను. లేకపోతే నా ఫస్ట్ నేను చూసుకుంటాను, ఆ వీడియోస్ నాకు నచ్చితేనే నేను అప్లోడ్ చేస్తాను. అలా అని పిచ్చి పిచ్చి వీడియోస్ అయితే అస్సలు పెట్టను. నా ఐదు సంవత్సరాల జర్నీలో ఎప్పుడైనా పిచ్చి వీడియోస్ అంటే ఫ్యామిలీస్ చూడకుండా ఉండేటటువంటి వీడియోస్ నేను ఎప్పుడైనా పెట్టానా చూడండి, అసలు నేను అలా పెట్టను. సో మనకంటూ ఒక క్యారెక్టర్ ఉండాలి. నా బ్యూటీ ఏంటంటే నా క్యారెక్టరే అనమాట. సో అలాగా నేను ఉంటాను. సో మీరందరూ కూడా నన్ను సపోర్ట్ చేయండి. కంటెంట్ లేవు కంటెంట్ లేవని ఎవరు కూడా అనమాకండి. నాకైతే వీడియోస్లలో పాజిటివ్.
ఫ్రెండ్స్ అందరికీ good morning, welcome back to our channel. Video చూసిన వాళ్ళందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇదిగోండి మా సో సో అనుకుంటూ కూడా హాయ్ చెప్తున్నా. హాయ్ చెప్పు.
ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ ఛానల్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో ఈ మన సౌండ్ వస్తుంది కదా, ఏందనుకుంటున్నారు? కూర పొయ్యి మీద పెడతాను, ఇప్పుడే తాలింపు వేస్తాను దానికి.
మమ్మీ నాకు ఆడబెట్టమ్మా.
జరుగులే, ఇప్పుడే వేసాను కదా, మూత పెట్టాలి నా దిగు. సో ఫ్రెండ్స్ వ్లాగ్ అయితే షేర్ చేస్తాను, మీరైతే చూడండి.
నెగిటివిటీ చాలా ఉంది, అలాగే నెగిటివిటీ కూడా వన్ పర్సెంట్ ఉందిలే కానీ సో చా వాళ్ళు ఏం యూజ్ మొత్తం అదేంటి వేస్ట్ సొల్లు సుత్తే అని నా నేను నచ్చని వాళ్ళు అలా అంటారు. కానీ చెప్తున్నా, అలా అనమాకండి. ఒకరిని బాధ పెట్టి మనం సంతోషంగా ఏముంటాం చెప్పండి? ఎవరిని కూడా బాధ పెట్టద్దు కదా. సిస్టర్ మేము ఏసీ తీసుకుంటున్నాము, ఏ కంపెనీ అయితే బెస్ట్ అనేసి అందరైతే ఎల్జీ అని చెప్పారు. కొంతమంది అయితే నోరు తిరగని కంపెనీ పేర్లు కూడా చెప్పారు, లాయడ్ ఏదో చెప్పారు. అవి నాకు అంత ప్రొనౌన్సియేషన్ రావట్లేదులే. కానీ మేమైతే ఫస్ట్ నుంచి ఒకటి అనుకున్నాము, ఫిక్స్ అయ్యాము ఎల్జీ is the best అని. సో మా అక్క వాళ్ళు కూడా ఎల్జీఏ తీసుకున్నారు. మేము కనుక్కున్న దాంట్లో తెలిసింది ఏంటంటే ఎల్జీఏ బెస్ట్ అనేసి. సో ఎల్జీ అయితే తీసుకున్నాము. మేము తీసుకున్న ఏసీ అయితే వన్ పాయింట్ ఫైవ్ టన్నులు. సో ఇంకా అందులో ఏమేమో ఫ్యూచర్స్ ఉన్నాయి, కానీ నాకు చెప్పడానికి అంత అవ్వట్లేదు, నేను అంత పర్టికులర్గా అబ్జర్వ్ చేయలేదు. మొత్తానికి మా మోను వాళ్ళ డాడీ కనుక్కున్నారనమాట. సో మొత్తానికి అయితే మేమైతే ఏసీ గూడెం దగ్గరికి వెళ్ళి ఏసీ అయితే తీసుకొని వచ్చి ఇంటికైతే వచ్చాము. వచ్చిన ట్వంటీ ఫోర్ అవర్స్ లోపు కంపెనీ నుంచి వాళ్ళు వచ్చి మనకి ఫిట్ చేస్తారు. ఆ వీడియో అయితే నేను నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను, ఓకేనా? స్టార్ కూడా బెటర్ అని చెప్పారు, కానీ ఏసీ అంతైతే కాదు, వాటికి స్పేర్ పార్ట్స్ అయినా సర్వీసింగ్ అయినా కొంచెం ప్రాబ్లం అయిద్దని అన్నారు. ఇంకా మేమైతే ఫస్టే ఎల్జీ అనే అనుకున్నాము. ఇంకా ఒక్కొక్కటి నా కల అయితే నెరవేరుతూ ఉంది. ఇల్లు కొంచెం బాగా చేయించుకోవాలి అని అనుకున్నాం కదా, అది కూడా ఇప్పుడు చిన్నగా అవుతా అయిపోయింది. అంటే మేము గాంధీనగర్లో ప్లేస్ తీసుకున్నాము, అక్కడ ఇల్లు కట్టుకోవాలని అనుకున్నాము. కానీ ఇప్పుడు ఇల్లు కట్టుకోవాలి అని అనుకుంటే చేతిలో ఒక పది లక్షలని ఉండాలి. మామూలుగా రేకులు వేసుకోవాలన్నా కూడా ఇప్పుడున్న మెటీరియల్ కాస్ట్కి ఒక టెన్ ల్యాక్స్ అని ఉండాలి. మేము ఇప్పుడు అంత పెట్టలేము కాబట్టి ఉన్న దాంట్లోనే మంచిగా ఉండాలని ఇల్లు అయితే బాగా చేయించుకున్నాము. ఈ ఎండలకి ఈ రేకులకి బాగా ఇబ్బంది అయిపోద్దని ఏసీ అయితే పెట్టించుకున్నాము. సో మొత్తానికైతే మీరు నన్ను ఇంతకుముందు నేను మీషోలో టాప్స్ అయితే తీసుకున్నాను కదా, two tops one cargo jean అయితే అది వేసుకొని చూపించండి సిస్టర్ అన్నారు కదా. సో అదైతే ఇలా ఉందన్నమాట, చాలా బాగుంది. మనకి స్టైలిష్గా ఉంటుంది, అలాగే కొంచెం అంటే జీన్స్ వేసుకుంటే కొంచెం బాడీ కనపడుతుంది అని అనుకున్న వాళ్ళకి ఈ కాంబో అయితే బాగుంటుంది అనమాట. బాడీ కనపడదు, మంచిగా ఉంటుంది. సో మొత్తానికైతే మేము ఏసీ తీసేసుకొని వెళ్ళిపోతున్నాము. వెనకాలైతే మేము వెళ్తున్నాం, ముందైతే ఆటోలో వాళ్ళు వెళ్ళిపోతున్నారు ఏసీ తీసుకొని. ఈ గూడెం వచ్చేసి కూనవరం వెళ్ళే రూట్లో సిఆర్పిఎఫ్ క్యాంపుకి వెళ్ళి ఉందన్నమాట. అక్కడ నుంచి వెళ్ళి తీసుకొని వస్తున్నాము.
సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో అయితే ఏసీ ఫిట్టింగ్ అయితే చూపిస్తాను. నేను సరిగ్గా వీడియోస్ని క్యాప్చర్ చేయలేకపోయాను, ఎందుకంటే ఇంకా ఆతృత ఆనందం నాకు అస్సలు ఆగట్లా. సో ఏదో ఒకటి మంచి జరిగితే ఒకటి అయితే చెడే జరుగుతుంది. ఇప్పుడు నేను ఎగ్జామ్ రాసిన కాలేజ్ అనమాట, గౌడ్ డిగ్రీ కాలేజ్. సో అక్కడైతే ఏదో జరుగుతుంది ఎగ్జాము ఏదో మరి సంథింగ్ తెలియదులే కానీ ఇదిగోండి భద్రాచలం బ్రిడ్జిలో నీళ్ళు మొత్తం ఇంకిపోయాయి. ఎండలు ఎట్లున్నాయి అసలు, ఇంకా పూర్తిగా అయితే పెట్టేసాము.
ఏసీ అయితే ఇంట్లో ఏమో. వీడియో నచ్చితే లైక్ చేయండి.
ఎండాకాలమే రాలేదు, అప్పుడే నీళ్ళు అయితే ఇంకిపోయాయి.
బాయ్ ఫ్రెండ్స్ అందరికి.